ఇక్కడ చూస్తున్నటువంటి ఈ మాల కరుంగలి మాల. ఇది మాకు వెండిలో అల్లి ఇస్తారని అడుగుతున్నారు. వెండిలో ఈరోజు బంగారు వెండి విశేషంగా మనం కొనలేని ధరలకు వెళ్ళిపోతున్నాయి. ఇది జర్మన్ సిల్వర్లో అల్లినటువంటి సుబ్రహ్మణ్య స్వామి డాలర్ ఉన్నటువంటి ఈ కరుంగలి మాల. ఇది కూడా పూజ చేసిందే. ఈ కరుంగలి మాలలో అందరి కోరిక మేరకు జర్మన్ సిల్వర్లో అల్లడం జరిగింది. ఇదే జర్మన్ సిల్వర్లో అల్లినటువంటివి ఎంతోమంది అమ్ముతున్నారు. 2000 రూపాయలని, 3000 రూపాయలని, ఎంతో అది వాళ్ళ సౌకర్యం అమ్ముతున్నారు. ఇక్కడ ధర మీకు 700 రూపాయలకు మీకు విత్ కొరియర్ ఛార్జ్ ఇచ్చేస్తున్నాం. ఎక్కువ మందికి అందాలనే ఉద్దేశం తప్పితే లాభాలు కదా దేవుడు అరుగు బాబు, ఎక్కువ మందికి ఉపయోగం జరగాలి. మేము మొదటి నుంచి అదే సర్వీస్ చేస్తున్నాము అని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎంతోమంది హ్యాపీగా తీసుకుంటున్నారు. జర్మన్ సిల్వర్లో అల్లినటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క కరంగులి మాల మీరు పొందొచ్చు. ఇప్పుడు నేను మెడలో వేసుకున్నాను కదా, ఇలాగే ఉంటుంది లుక్. కాబట్టి కరంగులి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. బ్లాక్ ఎబోనీ వుడ్ బెనిఫిట్స్ని మీరు కొడితే గూగుల్లే చెప్తుంది. దాన్ని జర్మన్ సిల్వర్లో అల్లాం, తక్కువ ధరకి ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఇస్తున్నాం, తీసుకోవచ్చు.